CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20 వరకు మాత్రమే.
అయ్యా, స్వామి గురించి మీరు తెలుసుకున్నారా?
తెలుసుకున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైనా కోయంబత్తూరు కోయంబత్తూరే. క్యాండిడేట్ ఎవరు?
సత్యమూర్తి నాయుడు.
పేరు సత్యమూర్తి నాయుడు. సరే, ఆనవాళ్ళు కట్టడానికి ఒక ఫోటో ఇస్తే. అవును, పేరేమన్నారు?
వీర వెంకట సత్యమూర్తి నాయుడు.
వీర వెంకట సత్యమూర్తి నాయుడు. అప్పో, ఆయన చాలా పెద్ద మనిషి కదా. గుడి trustee, hospital, hotel, transport, mill owner. అబ్బో, చాలా పెద్ద విఐపి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేయబోతున్నారు కదా.
అవును, ఆయన పోటీ చేస్తే మా బావ ఓడిపోతాడు.
నా తమ్ముడు ఓడిపోకూడదు.
అవన్నీ అనవసరం. మీ వల్ల కాకపోతే చెప్పండి.
ఈ స్వామి ఏమైనా చేయగలడు. నా జీవితంలో ఇంత పెద్ద అమౌంట్ ఇప్పుడే చూస్తున్నాను. నాకు ఇది జాక్పాట్ లాంటిది.
స్వామి, చలాకితనం మాటల్లో కాదు, పనిలో ఉండాలి. తీసుకున్న డబ్బుకి కరెక్ట్గా పనిచేయాలి. లేదనుకో, నీ అడ్రస్ పట్టుకున్న నాకు నిన్ను అడ్రస్ లేకుండా చేయడం పెద్ద పని కాదు.
ఈ స్వామి ఇప్పుడే ఇప్పుడే డబ్బు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ తిరిగి రాడు. న్యూస్ వస్తుంది, ఫ్లాష్ న్యూస్, టీవీలో చూడండి.
ఏడుగా లేదు.
కోటి ఎక్కడ ఉన్నారా?
ఏంటి టీయా?
టీ కదా కోటి.
ఓ కోట వెనకాల ఉన్నాడు. ఇదిగో స్వామి పని భయ్యా.
బాబా
మర్చిపో మాకు. మాస్టర్ రెడ్డి వేడిగా.
రే అబ్బాయిలు, అదృష్టవంతులరా మీరు.
బాటిల్తో కొడతాను మళ్ళీ ఇదే మాట చెప్పావంటే.
కాదు, ఈసారి నిజంగా మీరు అదృష్టవంతులు. రే అదృష్టవంతులు మీరు. ఏదో ఒక రోజు జాక్పాట్ తగులుతుందని చెప్పాను కదా నేను, ఈ రోజు తగిలింది.
కోటి కోటి చూసావా స్వామి, చెప్పడం మర్చిపోయారు. జాక్పాట్ కొట్టే తెలుసా?
జాక్పాట?
అవునయ్యా, నిజంగా. నేను ఇంత చిన్న పొట్లం తీసుకెళ్లి సీతంపేటలో ఏమని చెప్పారా? తీసుకెళ్ళి ఇచ్చానా? ఎంత డబ్బు ఇచ్చారా చూడు.
రే విసిగించకు పోరా.
ఇలా చూడు, ఈ హోటల్లో 2 నెలలు కష్టపడి పనిచేసినా ఇంత డబ్బురా తెలుసా? సాయంత్రం పార్టీ ఉంది, వచ్చాయి. స్వామి నువ్వు కూడా మర్చిపోద్దు.
రే పోరా. ఏ స్వామి చెప్పవయ్యా. ఏ స్వామి ఏంటయ్యా ఇది? ఏయ్ ఏ స్వామి, ఇంత డబ్బు ఎక్కడిదయ్యా?
ఇంత డబ్బు మీరు సినిమాల్లో మాత్రమే చూస్తుంటారు.
అవునయ్యా,
మనకి మంచి టైం వస్తుందని చెప్తుంటాను కదా, వచ్చింది. ఒక్కొక్క మెట్టు పైకెక్కారు, గొప్ప వాళ్ళు అయ్యారు. ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళు పైకి వస్తారు, నమ్మని వాళ్ళు చస్తారు.
కరెక్ట్. ఏమయ్యా, ఇంత డబ్బు ఇచ్చారంటే పార్టీ చాలా పెద్దదనుకుంటా.
కరెక్ట్. పార్టీ కోయంబత్తూరు.
కోయంబత్తూరా? ఎవరయ్యా?
ఎవరికి తెలుసు, కానీ పెద్ద పార్టీ. కోయంబత్తూరులో వాళ్ళకి మనుషులున్నారు, కానీ లోకల్ వాళ్ళని పెడితే ఇరుక్కుంటారు కదా, అందుకే మనకు అప్పగించారు. మనమేం తక్కువ వాళ్ళం కాదుగా. ఈ స్వామికి తెలిసిందల్లా కోటి శివ, ఇంకెవరున్నారు? పని పూర్తి చేసుకురండి, మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తారో చూడండి.
ఏ స్వామి, నీ ఇష్టం, ఎక్కడికైనా పంపించవయ్యా. ఇప్పుడు చెప్పవయ్యా.
ఏమనే
ఎప్పుడు చెప్తావుగా.
ఓ అదృష్టవంతులరా మీరు. ఇచ్చింది పుచ్చుకుని పని పూర్తి చేయండి. వెళ్ళానా?
ఏయ్ స్వామి, స్ట్రైట్ గా వెళ్ళి రైట్ తిరుగు, అక్కడ పెద్ద గుంట ఉంది, లెఫ్ట్ తిరుగు, సరేనా? ఏయ్ జాగ్రత్తగా వెళ్ళవయ్యా.
కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి.
ఇంత డబ్బు ఎక్కడిదిరా? దొంగతనం చేయడం మొదలెట్టారా? ఇంత డబ్బు వచ్చిందంటే ఏదో తప్పు చేసుంటారు. ఇది నాకు మంచిదనిపించట్లేదు. ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే పెట్టేయండి.
ఏ వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మిని కాల్దనకూడదని స్వామి చెప్పాడు.
ఎవరు?
అదిగో ఆయనే.
పోరా. రేరే శివ, ఇది వద్దురా, నా మాట వినండిరా, బాగుపడతారు.
ఏ ఏదో మంచి మాట చెప్తావు అనుకుంటే ఓరగా వాగుతావేంటి?
ఏహే, కొంచెమే ఆలోచి.
ఏ నా కిక్కెక్కేలో వెళ్ళిపో.
రే కోటి, నీ ఖర్చులు కావాలంటే నేను డబ్బిస్తానురా. ఇలా చూడు, ఇదో పెద్ద సమస్యగా మారి మీరు చిక్కుల్లో పడతారు, అందుకే చెప్తున్నాను.
ఏయ్ నువ్వు మాటలతో ఉన్నావు కానీ లే, బయట వెళ్ళవే, బయటికి వెళ్ళు.
ఏయ్ ఏయ్ కోటి, వద్దు కోటి, నా మాట విను. శివ, నువ్వైనా విను, నీ మంచికి చెప్తున్నాను.
వాడితో నీకు మాట్లాడి వెళ్ళవే, వెళ్ళవే బయటికి వెళ్ళ. ఏ శివ శివ శివ, అదొట్టి పిచ్చిది, దాని మాటలు వినకు, నేను చెప్పేది విను.
రే కోటి, మీరు చేసేది మంచి పని కాదు, నా మాట వినడం లేదు, ఇలా చేస్తే కష్టాలు పడతారు.
బయటికి వెళ్ళవే, బయటికి వెళ్ళ, పోవే.
పోరా.
రే చూడు, ఎంత డబ్బు చూసావా? చూడు, నువ్వు నేను మాత్రమే. ఇక మీదట మనం ఏ పని చేయక్కర్లేదు. నువ్వెన్ని సినిమాలైనా చూస్తూ ఉండొచ్చు, నేను ఫుల్గా మందు కొట్టి ఫ్లాట్ అవుతాను, కానీ మనం జాలీగా ఉండొచ్చు. అర్థమైందా? రే రే ఇదిగో ఇదిగో తీసుకోరా, తీసుకోరా, నీకెంత కావాలో తీసుకో, మిగిలింది మాత్రం నేను తీసుకుంటాను. రే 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 శివ తీసుకోరా. రే ఏంట్రా, తీసుకోరా. అయ్యో రే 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 శివ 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 చూడరా, వద్దనుకురా, ఇవన్నీ ఇంతటితో ఆపేద్దాం, ఇదే ఆఖరిసారి. నిజంరా, మా అమ్మ మీద ఒట్టురా, రే నీ మీద ఒట్టురా. రే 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 ప్లీజ్ రా శివ శివ, ఎప్పుడు ఇలా అంటూ ఉంటావు కదా, నా కోసం ఈ ఒక్క పని చేయరా, చేస్తావు కదా? ఆఖరిసారి, ఇదే ఆఖరిసారి చెప్పావు కదా, నువ్వు చెప్తే ఓకే.
కబురు చేశారట.
ఆ సత్యమూర్తి విషయం
అది కరెక్ట్ గా పూర్తవుతుంది. చాకులాంటి కుర్రాళ్ళు. అసలు పని పూర్తయ్యే వరకు నా ముఖం మీకు చూపించకూడదు అనుకున్నాను, కానీ ఈలోగా మీరే.
లేదు, ఇంకో విషయం చెప్పాలి.
చెప్పండి, ఏంటి ఆలోచిస్తారు? నేనెవరిని? మీకు విశ్వాసమైన నౌకర్ని. నాతో చెప్పడానికి సంకోచిస్తున్నారేంటి? మిమ్మల్ని నా సిస్టర్లా భావిస్తున్నాను. మీరే నన్ను పరాయి వాడుగా భావించి.
స్వామి, కోయంబత్తూరులో వాళ్ళిద్దరూ పని పూర్తి చేశాక వాళ్ళు ప్రాణాలతో ఉండటానికి వీల్లేదు. అర్థం కాలేదా? పని పూర్తయ్యాక వాళ్ళని ఫినిష్ చేశాయి.
ఏం తీసుకుంటారు? టీయా కాఫీయా?
టీ, చక్కెర మాత్రం వద్దు. వాళ్ళిద్దరినీ లేపేయమంటున్నారు, అంత సీరియసా?
అందుకేగా అంత డబ్బిచ్చాం. డబ్బులిస్తే ఏమైనా చేస్తారుగా.
డబ్బు చాలదనేగా చెప్తున్నాను.
రే, ఎక్కడికి వెళ్ళిపోయావరా? నిన్న నేను సరో అయిపోయిందిరా. అది కాదురా, మంది ఎక్కువైపోయింది కదా, కుమ్మేశాను. లేకపోతే రే ఆగరా, అంతా నీ వల్లే. నువ్వెందుకు పైకెళ్ళి పడుకున్నావు? ఇక్కడ పడుకుని ఉంటే ఏం జరిగేది కాదు. సరో ఏమనుకుందా
రే అబ్బాయిలు,
రావయ్యా, ఏ టైంలో వచ్చాడో చూడు.
అంతా రెడీనా? కోయంబత్తూరు వెళ్ళడానికి టికెట్ తీసుకున్నారా?
తీసుకున్నావయ్యా, సుత్తి కొట్టుకు. రే
చాలా ముఖ్యమైన విషయం, మీ ఇద్దరు వెళ్ళి అక్కడ దిగ్గానే అక్కడ ఇద్దరు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు. మంచి కంపెనీ ఇస్తారు. తర్వాత ఒక గంట ముందే మీరు బస్ స్టాండ్కి వెళ్ళండి. విషయం పెద్దది కాకుండా చూడండి. ఏంటి, ఖచ్చితంగా ఫినిష్ చేయాలి.
స్వామి, పూర్తి చేస్తావయ్యా, ముందు నువ్వు వెళ్ళు.
మిమ్మల్ని నేను నమ్ముకునున్నాను. పని పూర్తయిన వెంటనే తిరిగి వచ్చేసేయండి. అవును, నువ్వు ఇలా బెడ్షీట్ ఉన్నావేంటి?
మామూలుగా ఊరెళ్లే ముందు ఒక గంట సేపు బెట్టితోనే నుంచుంటాను. నీకు అవసరమా? వెళ్ళవయ్యా.
జోకేవా? బయలుదేరినా, జాగ్రత్తగా వెళ్ళండి. భగవంతుడా.
రే శివ చూడు, నేనేం చేయలేదురా.
రండి రండి, కోయంబత్తూర్ ఎక్కండి ఎక్కండి, కోయంబత్తూర్ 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 ఎక్కాలి. కోయంబత్తూర్ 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 ఎక్కండి ఎక్కండి, కోయంబత్తూర్.
Hello hello.
కోవై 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 కోయంబత్తూర్ కోయంబత్తూర్ ఎక్కాలి ఎక్కాలి కోయంబత్తూర్ రండమ్మా రండి కోయంబత్తూర్ కోయంబత్తూర్.
రే శివ, ఒక్క నిమిషం. రే నువ్వు వెళ్ళరా, నేను తర్వాత బస్సులో వచ్చేస్తాను. అది నేను సరే తొందరపడ్డాం కదా, నాకేం అర్థం కావడం లేదురా. ఏంటో రోజు ఉదయాన్నే వస్తుందిగా, ఈ రోజు రాలేదురా. తప్పుగా అనుకోని ఉంటుందా? లేదుగా. నేనేమో తను ఎప్పుడూ తిడుతూ ఉండేవాడిని. ఇలా చూడు, నాకు ఇవన్నీ నచ్చవని నీకు తెలుసు కదా, అందుకే తిట్టేవాడిరా. సరే నేను వెళ్ళి కలిసి నువ్వంటే నాకు ఇష్టమే అని చెప్పొస్తాను రా. ఏంటి రే, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మనం వెళ్ళిపోదాం. ఎందుకంటే మనం కలిసి ఉండిపోతున్నాం కదా. సరే వద్దంటే ఓకే. నాకు తెలుసురా, నా ఫేస్కి ఏమన్నా ఎక్కువ కదా. ఓకే, వెళ్ళరాగానే మనం సంధితో మాట్లాడదాం. సరే నువ్వు బయలుదేరు. అక్కడికి వెళ్ళగానే వేలు మురుగనని ఇద్దరు వస్తారు, వాళ్ళ దగ్గర ఫోటో ఉంటుందిరా. రే మనసు అదోలా ఉందిరా. ఏ సరో, ఏయ్ సరో, ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్ళావు? ఓ కోపమా? నీకోసం ఎన్ని చోట్ల వెతికానో తెలుసా? కనపడ ప్రతి ఒక్కరిని అడిగాను. ఓ అర్థమైంది, రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా? తప్పే, నేను చేసింది తప్పే. రాత్రి ఓవర్గా మందు కొట్టానుగా, అందుకే నాకు నువ్వు ఇష్టం లేదని చెప్పలేదే. ఇష్టం లేకపోతే ముట్టుకోనని తెలుసుగా. ఏంటి అర్థమైందా? ఇష్టమే నాకు, నువ్వంటే ఇష్టమే. నీ మీద ఎప్పుడూ మండిపడేవాణ్ణి, అదేం మనసులో పెట్టుకోకు. ఈ అమ్మాయిల విషయంలో ఎప్పుడూ టెన్షనే, అందుకే. ఇంకా దిగులెందుకు? నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా. ఊరు కూడా వెళ్ళలేదు తెలుసా, శివన్ పంపించాను. సరో, ఏయ్ నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా, చూడు. ఏయ్ ఏంటి అలా ఉన్నావు? ఏమైంది? ఏమైందని అడుగుతున్నానా?
అవినాష్ అంటే నువ్వేనా?
అవును. ఏ?
ఆల్రెడీ ఈ కోయంబత్తూరు పోలీసులు మనల్ని అనుమానిస్తున్నారు. వీళ్ళిద్దరూ ఇంకా రాలేదు. మనల్ని ఖచ్చితంగా పట్టించేలా ఉన్నారు.
రేయ్, కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉంటావా? అదిగో వాడే, భుజాన బ్లాక్ బ్యాగ్ వేసుకుని వస్తున్నాడే వాడే.
రే, వీడిని చూస్తే హత్యలు చేసేవాళ్ళ లేడురా.
చేస్తానని మొహం రాసుకుంటాడేమిటి? స్వామి ఫోటో పంపించాడు కదా, రా పెడదాం.
నా పేరు వేలు.
నా పేరు మురుగన్. ఇద్దరు వస్తారని చెప్పారు, ఒక్కడివే వచ్చావేంటి? హే, ఇంకొకడెక్కడా? హే, ఏమంటున్నాడు రా?
ఏ మిస్టర్, ఏంటి సంగతి?
రే ఏంట్రా?
ఏ వీడు చోటాడే కాదు, మొగోళ్ళ ఉన్నాడు రా.
ఏంటి రే, ఆ స్వామిగడు మనం ప్లాన్ చేసి దెబ్బ కొట్టాడు రా.
సరే సరే, నువ్వు టెన్షన్ పడకు, నువ్వురా. ఆటో.
ఆ స్వామిగడు మన అమల ఎదవాలనుకుంటున్నాడా? రే ఆ ఫోన్ ఎవరా? ఇవ్వరా.
హలో.
ఓయ్ అల్లో పిల్లో తర్వాత అయ్యా, ఇద్దరిని పంపించమంటే ఒక్కడిని పంపించావేంటి?
ఏంటి ఇద్దరు రాలేదా?
రాలేదు.
ఏయ్ ఫోన్ ఇవ్వరా. మిస్టర్ స్వామి. అవును, కోటి రాలేదు, శివ వచ్చాడు. అతను మూగవాడు, పైగా చెవుడును. ఇలా చేసేవండి స్వామి.
టెన్షన్ పడకయ్యా,
రే ఫోన్ నాకు ఇవ్వు, ఇవ్వు.
వాడు చేస్తాడు, వాడు పెద్ద పోకిరి.
ఏంటి జోకా? పోకిరి మురారి ఒక్కడు అతడు అవన్నీ కావచ్చు, అప్పగించిన పని కరెక్ట్ గా చెయ్యలేదనుకో. రెండో వాడు కూడా త్వరగా పంపించు.
సరే సరే సరే, ఫోన్ పెట్టి అరవకయ్యా.
పెట్టి పెట్టి.
రేయ్, ఊరికి ఫోన్లో అరుస్తావు ఎందుకు?
అరిస్తే మాత్రం ఇది వినపడి వస్తుందా ఏంటి? చూసుకో చూసుకో, బాగా చూసుకో, అది నువ్వే. రా తమ్ముడు, ఇదే నీ రూము, బాగుందా? తర్వాత నువ్వు చెప్పరా.
నువ్వు స్నానం చేసి భోంచేసి రెడీగా ఉండు. నీకేమైనా కావాలంటే కిందకి ఫోన్ చేసి అడుగు.
బుద్ధి లేని ఎదవా, వాడు ఫోన్ ఎలా చేస్తాడు రా?
సరే వదిలేరా, నువ్వు ఫోను చేయక్కర్లా.
చెప్పింది చాలు, మేము బయలుదేరతాం. Okay okay okay.
సరే వదిలేరా, ఊరికి ఎందుకు టెన్షన్ అవుతావు?
ఎందుకురా లేనిపోయిన ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ చేస్తాం? టెన్షన్.